జ్యోతి స్వరూప కమిషన్ మర్చెంట్ వారి వద్ద, దోరగడ్డ రామారావు కమిషన్ మర్చెంట్ వారి వద్ద జెండా పాట నిర్వహించబడుతున్నది. కావున ఖరీదారులందరూ జెండా పాటలో తప్పక పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాము.
మొన్న వస్తాను, జెండా కాడికి వస్తాను, పోతున్నా. మొన్న వచ్చిన పట్టిందిగా.
నలభై తొమ్మిది బస్తాలు.
బాబా నలభై తొమ్మిది బాబా. ఇరవై అంటే
ఆగు, రేటు చెప్తే పదహారు వేలు పదహారు వేలు పదహారు వేలు ఆ పదహారు వేలు ఏ పదహారు వేల ఐదు వందలు పదహారు వేల ఐదు వందలు పదహారు వేల ఐదు వందలు ఆరు వందలు ఆరు వందలు ఆరు వందలు ఆరు వందలు ఆరు వందలు పదిహేడు వేలు పదిహేడు వేలు ఒక్కొంద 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 పదిహేడు రెండు వందలు మూడు వందలు మూడు వందలు ఐదు వందలు ఆరు వందలు ఆరు వందలు ఆరు వందలు ఏడు వందలు ఎనిమిది వందలు ఎనిమిది వందలు ఎనిమిది వందలు పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు దో పద్దెనిమిది వేలు అడై పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు గిరిగారు పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు ఆశయాలు ఇరవై బస్తాలు పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు ఆ పద్దెనిమిది వేలు ఏ పద్దెనిమిది వేలు దో పద్దెనిమిది వేలు అడై రామారావు కనుక్కో.
అన్న పర్లేదు పర్లేదు, ఎందుకు కానీ అన్న. నిన్నే అడిగేది. హలో,
పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు ఒక్కొంద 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 పద్దెనిమిది వేలు ఒక్కొంద ఒక్కొంద ఒక్క పద్దెనిమిది వేల ఒక్కొంద ఏ పద్దెనిమిది వేల ఒక్కొంద దో పద్దెనిమిది వేల అడై పద్దెనిమిది వేల ఒక్కొంద ఒక్కొంద ఒక్కొంద. నిన్న ఎట్లయిందండి?
నేను ఆరు వందలు అదే రేటు పెట్టి పెట్టాను కదా నేను ఇరవై బస్తాలు వస్తలే బాబా
ఇదే అంటే
మళ్ళీ
అందుకే చెప్తున్నా పద్దెనిమిది వేల ఆరు వందలు రాసుకోమంటున్నావు.
అదే అంటున్నాను, రాస్తున్నాను అదే
ఆరు ఐదు రూపాయలు రాసుకో. నేను మీకే చెప్తున్నా ఐదు రూపాయలు రాసుకో. ఒక్కొంద మీ దగ్గర ఐదు రూపాయలు రాసుకో. పద్దెనిమిది వేల ఒక్కొంద ఏ పద్దెనిమిది వేల ఒక్కొంద దో
మొత్తం మొత్తం
చెప్పింది ఏంది ఇప్పుడు నేను తెలుగులో మళ్ళీ కొత్తగా అడుగుతున్నాను.
పద్దెనిమిది వేల ఒక్కొంద
చెప్పిందో కానీ అంటే పాట పాట వస్తే బాబాయ్
పాట వస్తే మొత్తం ఎట్లా వేసుకుంటారు? ఇరవై బస్తాలని పెడితే మళ్ళీ నువ్వు మొత్తం వేసుకుంటావు
ఇరవై ఏనట.
రేటు రావట్లేగా మరి, రేటు రాలేక అదే అదే అడిగారులే కానీ రేటు నిన్నటి రేటు అని రావాలి కానీ ఫస్ట్
అట్లా ఎట్లా బాబాయ్? అట్లా ఉండదు. ఫస్ట్ అడిగే ఫస్ట్ అడిగే అడిగిన దాని ప్రకారమే.
రామారావు రామారావు కానీ ఆ పద్దెనిమిది వేల ఒక్కొంద పద్దెనిమిది వేల ఒక్కొంద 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 నాలుగు రూపాయలు రాసు.
అదే. అదే.
మీరే వద్దులే మూడు రూపాయలు రాసు.
ఆ రెండు రూపాయల మీద కానీ.
పద్దెనిమిది వేల మూడు వందలు తిని బాత్.
అంటున్నారు.
ఉమ్.
నేను వీడియో పాట పెట్టక ముందుకే వాళ్ళు రేటు మనకే పెడతారు.
మిర్చి జెండా పాట ధర పద్దెనిమిది వేల మూడు వందల రూపాయలు.
ఆహా.